హలో అండి, నేను doctor Vijay, fertility consultant, Ferty nine hospital, కరీంనగర్. ఈరోజు మనం మెనోపాజ్ అంటే ఋతువిరతి గురించి మాట్లాడుకుందాం. నెలసరి ఆగిపోవడం. మెనోపాజ్ అనేది మామూలుగా ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ వాళ్ళలో చూస్తూ ఉంటాం. అంటే నలభై ఐదు నుంచి యాభై ఐదు వయసు వరకు మెనోపాజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆన్ అన్ యావరేజ్ మన ఇండియాలో యాభై ఏళ్లకు మెనోపాజ్ అనేది వస్తుంది, నెలసరి ఆగిపోవడం అనేది వస్తుంది. మెనోపాజ్ అనేది ఎప్పుడు చెప్తామంటే అట్లీస్ట్ ఒక సంవత్సరం పాటు ఒక సంవత్సరం పాటు బ్లీడింగ్ ఏం కాలేదు, మీకు డేట్ రాలేదు, పీరియడ్ రాలేదు అనేటప్పుడు దాన్ని మెనోపాజ్ అని చెప్తూ ఉంటాం. సో మెనోపాజ్లో మన ఇండియాలో ఈ మధ్య గమనించింది ఏంటిది అంటే యాభై ఏళ్ళకే కాకుండా ముందే ఆగిపోవడం, ఫార్టీ ఇయర్స్కి ముందు ఆగిపోతే దీన్ని ప్రిమెచ్యూర్ మెనోపాజ్ అని చెప్తూ ఉంటాం. సో ఈ కౌంట్ అనేది ఇండియాలో పెరుగుతూ వస్తుంది. కారణాలు ఏమై ఉంటుంది? ఒకటి స్ట్రెస్. స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల, ఇప్పుడు అందరు కెరియర్ అని ముందుకెళ్ళడము, జాబ్ స్ట్రెస్ ఉండడము, లేకపోతే ఇంట్లో టెన్షన్స్ ఉండడము, ఈ స్ట్రెస్ అనేది హార్మోన్స్ని ఎఫెక్ట్ చేస్తూ దానివల్ల ఎర్లీ మెనోపాజ్ రావచ్చు. ఇది కాకుండా జెనెటిక్, ఇంట్లో ఆల్రెడీ ఎవరికన్నా అమ్మ వాళ్ళకి కానీ, అక్క వాళ్ళకి కానీ, అమ్మమ్మ వాళ్ళకి కానీ ఎవరికన్నా ముందే మెనోపాజ్ వచ్చింది అనుకోండి, మళ్ళీ జెనెటిక్గా ముందే మెనోపాజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ అంటే ఆర్థరైటిస్, థైరాయిడ్ డిసార్డర్స్ ఇవన్నీ వచ్చే వాళ్ళకి ముందే నెలసరి ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. ఎన్విరాన్మెంటల్ టాక్సిన్స్ అంటే చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ వల్ల కానీ, ప్లాస్టిక్ యూసేజ్ ఎక్కువ అవ్వడము, ఇట్లాంటి కారణాల వల్ల కూడా నెలసరి ముందే ఆగిపోవచ్చు. డైట్, మనం తీసుకునే ఫుడ్ అది కూడా ఇంపార్టెంట్. ఎక్కువ రిఫైన్డ్ ఫుడ్ తీసుకోవడం, ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం, దీనివల్ల కూడా మన లైఫ్ స్టైల్ వల్ల నెలసరి ముందే ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. సో నెలసరి ముందే ఆగిపోతే మనం ఫర్టిలిటీని ఎట్లా ప్రిజర్వ్ చేసుకోవాలి? సో నెలసరి మనం ఒక ఫిఫ్టీ ఇయర్స్కి ఆగిపోతుంది అని అనుకుంటున్నాం, కానీ నలభై ఏళ్ళకే ఆగిపోతుంది. మరి ప్రెగ్నెన్సీ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, దీన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి అంటే బాడీ మన చేతిలో లేదు. సో ప్రెగ్నెన్సీని మనం ముందే ప్లాన్ చేసుకోవడం, కెరియర్ అనేది it's very good, career ముందుకెళ్ళడం is good, but అట్లనే బాడీని కూడా చూసుకొని ప్రెగ్నెన్సీ ఎప్పుడు ప్లాన్ చేసుకోవాలి అనేది ముందే ఒక ఐడియా ఉండడం. In case you're postponing pregnancy also ముందే ఒక టెస్ట్ చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ మధ్య AMH అనే టెస్ట్ ఉంది. AMH కానీ స్కాన్ చేయడం వల్ల నెలసరి ముందే ఆగిపోవచ్చా, పొర ఏమైనా ఎండిపోతుందా, లేకపోతే ఎగ్ క్వాంటిటీ కానీ కౌంట్ కానీ ఏమైనా తగ్గుతుందా. ఎగ్ కౌంట్ తగ్గుతూ ఉంటే it is one of the factor, అంటే మనకు ఒక క్లూ అన్నట్టు నెలసరి ముందే ఆగిపోవచ్చు అన్నట్టు. సో ఇవన్నీ ఒకసారి గైనకాలజిస్ట్కి కన్సల్ట్ చేసి ఒకసారి ఇవన్నీ తెలుసుకోవచ్చు. If everything is normal ముందుకెళ్ళండి.
లేదు ఒకవేళ ఎగ్ కౌంట్ తగ్గుతుంది, కాకపోతే మీకు ప్రెగ్నెన్సీ ఇప్పుడే వద్దు, అట్లాంటి ప్రాబ్లం ఏమైనా ఉందనుకోండి, you can go for egg freezing. Egg freezing అంటే ముందే మీ అండాలు తీసుకొని ఫ్రీజ్ చేసి కాపాడుకొని పెట్టడం. దాని తర్వాత మీకు ఎప్పుడు ప్రెగ్నెన్సీ కావాలో అప్పుడు దాన్ని బట్టి ముందుకు వెళ్ళిపోవచ్చు. నెలసరి ఆగిపోతుంది అనేది మనకు ఎప్పుడు తెలుస్తుంది, సిమ్టమ్స్ ఏమై ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పీరియడ్ ఇర్రెగ్యులర్గా రావడం, పీరియడ్ అనేది కరెక్ట్ రాకపోవడం, బ్లీడింగ్ కొంచెమే అవ్వడము, కలిసినప్పుడు డ్రై అనిపించడము, నైట్ చెమటలు పట్టడం, వేడిగా అనిపించడం, ఇవన్నీ వన్ ఆఫ్ the reasons అండి. ఇవన్నీ సిమ్టమ్స్ ఆఫ్ మెనోపాజ్ అని చెప్తాము. అంటే మెనోపాజ్ వచ్చే ముందు ఇవన్నీ మనకు కనిపిస్తూ ఉంటుంది. మెనోపాజ్ వచ్చాక ప్రెగ్నెన్సీ అనేది మన అండంతోనే మనం అనేది ప్లాన్ చేసుకోలేము. So what can we do is, menopause వచ్చింది అనుకోండి, నాకు మెనోపాజ్ వచ్చేసింది, ఇవన్నీ నేను మిస్ అయ్యాను, మరి నెక్స్ట్ ఏం చేయాలి? మెనోపాజ్ వచ్చినా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో హార్మోనల్ థెరపీ ఇచ్చి మీ పొరని కానీ ఎండోమెట్రియంని కానీ మందం చేసి అందులో బేబీ పెట్టొచ్చు. బట్ బేబీస్ అనేది డోనర్ ఎగ్స్ ద్వారా IVF ద్వారా ముందుకెళ్ళాలి. వీటన్నిటినీ తెలుసుకోవాలి అంటే డెఫినెట్గా ఒక గైనకాలజిస్ట్ కానీ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కానీ కన్సల్టేషన్ తీసుకోవాలి. సైన్స్ అనేది చాలా ముందుకు జరిగింది. సో ఒకవేళ మీకు ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి ఆర్ మీరు మెనోపాజ్కి దగ్గర పడుతున్నారు, ఈ సిమ్టమ్స్ ఏమైనా మీలో ఉన్నాయి అనుకోండి, డెఫినెట్లీ కన్సల్ట్ అవ్వండి. టైమ్లీ ఒక స్కాన్ చేయించుకోండి, AMH అనే ఒక టెస్ట్ చేయించుకోండి, కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే దాన్ని తెలియపరచండి. దాని ద్వారా మెనోపాజ్ వచ్చినా, ఒకవేళ మెనోపాజ్ వస్తుంది అనగా కూడా మీ ఎగ్స్ని మీరు కాపాడుకోవచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ అనేది మీకు వచ్చేటట్టు చూసుకోవచ్చు. Thank you.